గేమ్ చేంజర్ సినిమా చూసి బయటకు వస్తున్నారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయం అయితే హాట్ టాపిక్గా మారింది సోషల్ మీడియాలో. Icon star Allu Arjun Game Changer సినిమాకు వెళ్ళాడు అని అంటే మెగా ఫ్యామిలీ, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా హవాక్ అయిపోతూ ఉన్నారట. ఇంత త్వరగా మరి మెగా ఫ్యామిలీతో అల్లు అర్జున్ కలిసిపోతాడు అని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మరి ఆ కుటుంబాలతో మాట్లాడుతున్నాడో మాట్లాడట్లేరో ఇంతవరకు అయితే అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ రామ్ చరణ్ అదేవిధంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అయితే చాలా క్లోజ్గా ఉంటారు. ఫ్యామిలీతో కలిసినప్పుడు కూడా అల్లు అర్జున్తో రామ్ చరణ్ ఇద్దరు కలిసి ఎటు వెళ్ళినా ఎటు వచ్చినా ఇద్దరు కలిసి వెళ్ళేవారట, వచ్చేవారట. ఇక అప్పుడు అంత క్లోజ్గా ఉన్నవారు ఇప్పుడు సినిమా విషయానికి కుటుంబాల విషయాలు దాఖలాలు ఇలా జరిగి కుటుంబాల మధ్య విభేదాలు రావడంతో దూరం అయిపోతారు అంటే కూడా ఎవరు నమ్మరు. కానీ దూరం అయిపోయినప్పటికీ కూడా రామ్ చరణ్ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే అల్లు అర్జున్ ఏమాత్రం ఆలోచించకుండా ఖచ్చితంగా ఆ సినిమా చూడాలి. రామ్ చరణ్ మరి చాలా క్యారెక్టర్స్ అందులో ఉన్నాయి, ఎలా క్యారెక్టర్లో ఎలా చేశాడు, ఏ ప్రతి దానికి కూడా మరి ఎలా ఉంది అని చెప్పి తెలుసుకోవడానికి అల్లు అర్జున్ రామ్ చరణ్ సినిమా చూడడానికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇక ఆ సినిమా చూసినాక అల్లు అర్జున్ మాటలు వింటే మాత్రం ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. నిజంగా రామ్ చరణ్ అయితే ఏ క్యారెక్టర్ తగ్గట్టుగా ఆ క్యారెక్టరు మరి తన యొక్క టాలెంట్ నిరూపించుకున్నాడు ఈ సినిమాలో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అల్లు అర్జున్.